ముందుగా అబ్బాయిల వివరాలు చూద్దాం. రెడ్డి క్యాస్ట్ అబ్బాయి, nineteen ninety three date of birth, five ten height, BTech complete అయింది. పోస్ట్ గ్రాడ్యుయేషన్ కూడా చేశాడు. నెట్వర్క్ ఆర్కిటెక్ట్గా యూఎస్ఏలో జాబ్ చేస్తున్నాడు. హెచ్ వన్ బి వీసా ఉంది. ఈ అబ్బాయికి రెడ్డి క్యాస్ట్లో యూఎస్ వెళ్ళడానికి ఇంట్రెస్ట్ ఉన్న అమ్మాయి అయినా పర్వాలేదు, ఆల్రెడీ యూఎస్ఏలో జాబ్ చేస్తున్న అమ్మాయి అయినా పర్వాలేదు, రెడ్డి క్యాస్ట్లో వధువు కావాలి. నెక్స్ట్ కమ్మ క్యాస్ట్ అబ్బాయి, nineteen ninety five date of birth, five seven height, B E BITS Pilani చేశారు. ఎంబీఏ కూడా ఫుల్ టైం చదువుకున్నాడు. ప్రొడక్ట్ మేనేజర్గా జాబ్ చేస్తున్నాడు. నలభై నాలుగు లక్షల ప్యాకేజీలో ఉన్నాడు. పదిహేను కోట్లు ప్రాపర్టీ ఉంటుంది. ఈ అబ్బాయికి కమ్మ క్యాస్ట్లో అమ్మాయి కావాలి. నెక్స్ట్ కాపు క్యాస్ట్ అబ్బాయి, nineteen ninety date of birth, five eleven height, M B A finance complete అయింది. మేనేజర్గా జాబ్ చేస్తున్నాడు. ఇరవై ఐదు లక్షల ప్యాకేజీలో ఉన్నాడు. ఈ అబ్బాయికి కాపు క్యాస్ట్లో అమ్మాయి కావాలి.